నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు అయితే ఫంక్షన్ హాల్లో ఈరోజు భారతీయ విప్లవోద్యమ రథసారథులు అమరులు కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు, తమిరె తరిమెల్ల నాగిరెడ్డి సంస్మరణ సభ ఘనంగా జరిగింది. నవోదయ సాంస్కృతిక సంస్థ ఉమ్మడి ఖమ్మం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ చొప్పదండి బాలకృష్ణ సభాధ్యక్షులుగా జరిగిన ఈ సభలో ముందుగా అమరుల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన సమావేశంలో comrade Dandalingaiah, comrade Polipoyina Muthaiah, comrade Sheikh Sondiyamma, comrade A P Venkanna, comrade Kalti Lenin, comrade Bhashala Lakshmanachari, Kalti Ramachandraiah తదితరులు పాల్గొని అమరుల త్యాగాలను స్మరిస్తూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ పేదల సంఘం ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇల్లు కట్టినతో పాట రాయించిన పెద్దల కొందనాలు, అమర వీరుల కొందనాలు. ఆ పాట వింటే చాలు పరవళ్ళు దొక్కేటి పేదల కొందనాలు, పల్లె సీమల కొందనాలు. అందరూ నన్ను అమ్మ గన్నది గాని పెంచింది పోరాటమే, అందరూ నన్ను అమ్మ గన్నది గాని పెంచింది పోరాటమే, పేరు తెచ్చింది నా గానమే. నాకు పేరు కీర్తి తెచ్చి పేదల్లో నిలిపిన పాటమ్మ కొందనాలు, పోరు పాటమ్మ కొందనాలు, పోరు పాటమ్మ కొందనాలు. చెట్టు మీ
నా పేరు పి ముత్తయ్య, భారత కమ్యూనిస్టు విప్లవకారుల సమైక్యతా కేంద్రం మార్క్సిస్ట్ లెనినిస్ట్ యూసీసీఆర్ఎంఎల్ రాష్ట్ర నాయకుడు. ఈరోజు అమరులు కామ్రేడ్స్ దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి గారి సంస్మరణ సభ ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు మరణించి నలభై సంవత్సరాలు, తరిమెల నాగిరెడ్డి గారు అమరులయ్యి నలభై ఎనిమిది సంవత్సరాలు. ఈ సందర్భంగా వారి ఇరువురు కూడా ఇదే మాసంలో మరణించారు. వీరిద్దరు కూడా పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు. వీరు అందించినటువంటి భారత విప్లవ పంథా, కార్మికవర్గ సిద్ధాంతాన్ని ఈ సందర్భంగా మేము కమ్యూనిస్ట్ విప్లవకారులుగా మేము భూమి, ప్రజాస్వామ్యం, స్వాతంత్రం కొరకు పోరాడుతున్నటువంటి ఈ దశలో ఈ అన్నిటినీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు, ఇతర పేదలు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పోడు భూమి సమస్యలు, పట్టణ మైదాన ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు, ఇతర భూమి సమస్యలు, అదేవిధంగా నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి, సరైనటువంటి విద్య, వైద్యము, సకల సౌకర్యాలు కలగాలనే ఒక లక్ష్యంతో గత ఆరు నెలల క్రితం సాధారణ ఎన్నికలు జరిగినాయి. ఆ తర్వాత ఈ దేశంలో, రాష్ట్రంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నటువంటి పాలకులు ఎన్నికల ముందు ఏ వాగ్దానాలు అమలు ఇచ్చారు ప్రజలకు, ఎన్నికల తర్వాత ఏం అమలు జరుపుతారు జరుపుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఇక్కడ ప్రస్తావన చేస్తూ ప్రజలని విప్లవ పోరాట మార్గంలోకి సిద్ధం చేయడానికి ఇది ఒక వేదికగా ఉపయోగించుకొని పాలకులు ఈ దేశానికి డెబ్బై ఆరు సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తే కూడా భూ సంస్కరణలు, సంక్షేమ పథకాలు, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చామని చెప్తున్నారు. వాటి వల్ల నేటికి పేదలు పేదలుగానే ఉన్నారు, ఉన్నవాడు ఉన్నవాడుగా అవుతున్నాడు. ఈ యొక్క వ్యవస్థ ఎవరు అధికారంలోకి వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా కానీ వీళ్ళంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వామ్య వర్గానికి అనుకూలంగా బడ పెట్టుబడిదారులకు, దళారీ పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు ఊడిగలు చేసే వాళ్ళే తప్ప పేదలకు, పేద ప్రజలకు కొరకు వాళ్ళు పనిచేసేవారు కాదు అని చెప్పేసి ఈ నిజ నిజాలని ఈ వర్ధంతి సందర్భంగా ప్రజలకు తీసుకెళ్లి భవిష్యత్తులో విప్లవోద్యమ నిర్మాణాన్ని ఏర్పాటు కొరకు భూస్వామ్య విధానం రద్దు, దున్నేవారికి భూమి సాధించాలనేటువంటి ఒక కేంద్ర నినాదంతోనే ఈ దేశంలో భూస్వామ్య వ్యతిరేక పోరాటాలని ఒక బలమైనటువంటి వ్యవసాయ విప్లవోద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఈ యొక్క సంస్మరణ సభలు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి ఈ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం.
భారత విప్లవకారుల సమైక్యతా కేంద్రం మార్క్సిస్ట్ లెనిన్ నాయకులు, భారత కమ్యూనిస్టు విప్లవకారుల నాయకులు దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల నాగిరెడ్డి, వీళ్ళు ఈ కామ్రేడ్స్ యొక్క సంస్మరణ సభ ఈరోజు జరుగుతుంది. ఈ సంస్మరణ సభ ప్రతి సంవత్సరం కూడా జూలై నెలలో జరుపుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చాలా అన్ని సెంటర్లలో దాదాపు సంస్మరణ సభలు జరుగుతున్నాయి. దీని ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో విప్లవం విజయవంతం కావడానికి ఎలాంటి పందా అనుసరించాలి అనేది పెద్ద చర్చ అయింది. అవి చాలా జరిగింది. దానికి కొన్ని పార్టీలు పార్లమెంటరీ పందాలకు వెళ్ళిపోయినాయి. కొంతమంది అతివాదం పందాలు తక్షణమే సాయుధ పోరాటం తీసుకున్న పందాలు తీసుకున్నారు. వీటన్నీ కూడా మన నాయకులు సరైనటువంటి కార్యక్రమం పందాన్ని రూపొందించి ఇది సరైనది, ఈ మార్గంలో మనం విప్లవోద్యమాన్ని నిర్మిస్తే తప్ప ఈ భారత విప్లవం విజయవంతం కాదని చెప్పారు. ఇప్పుడు ఆ యొక్క మితవాద అవకాశవాదం, ఈ అతివాదం నిజోడుకోవడం, ఇవన్నీ కూడా ఈ పందాలన్నీ కూడా తప్పని చెప్పి ఈనాడు మా పందా నిలబడి ఇవాళ సరైనటువంటి ఉంది. మా ఉద్యమం చాలా ముందుకు పోతుంది. ఇవాళ అన్ని విప్లవ పార్టీలు చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఇవాళ అన్ని సమస్యలు, భూమి సమస్య లేదు, ప్రజలు బలహీనపడ్డది. ఇప్పుడు ఇక మనం పెట్టుబడిదారీ విధానం వచ్చేదాకా, కార్మిక వర్గం అభివృద్ధి అయ్యేదాకా మనం ఓపిక పట్టాలి. కార్మిక ఉద్యమాన్ని నిర్మించాలి తప్ప ఈ వ్యవసాయ కార్యక్రమం లేదని చెప్పి మొత్తం చేతులెత్తేసి తెల్ల జెండాలు ఇచ్చారు. ఇప్పుడు దానికి ఏంటంటే మొత్తం భూస్వామ్య విధానం ఉంది, మౌలికమైనటువంటి మార్పులు ఏవి దేశంలో రాలేదు. భూస్వామ్య విధానం రూపాలు మారింది కానీ సారం మారలేదు. ఇప్పుడు ఆ భూమి సమస్య మీద ప్రజలు కదలడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు కదులుతున్నారు. ప్రజలకు నాయకత్వం లేదు. నాయకత్వం అందించాలంటే ఉద్యమాన్ని విస్తరించాలి, నాయకత్వాన్ని అభివృద్ధి చేయాలి. ఈ కార్యక్రమాన్ని అమలు జరపడానికి దీన్ని ఈ యొక్క మన ఈ సభని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అమలు జరుపుతాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.